ఈరోజు మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టెన్త్ క్లాస్ లో రెండో ర్యాంక్ వచ్చిన పాప షేక్ సమీరా మనతో ఉన్నారు. అమ్మా, ఎలా ఉన్నారు? అతను స్టేట్ లోనే సెకండ్ ర్యాంక్ రావటం ఎలా అనిపిస్తుంది?
బాగున్నాను సార్. నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఎమ్మెల్యే గారి చేతుల మీద సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. ఆర్థికంగా కూడా మీకు కొంచెం అమౌంట్ ఇచ్చారు కదా ఎమ్మెల్యే గారు?
వన్ ల్యాక్ క్యాష్ ఇచ్చారు సార్.
ఎలా అనిపిస్తుంది?
ఆ, నాకు అది చాలా సపోర్ట్ అయింది ఫర్దర్ స్టడీస్కి. నేను జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ మాచర్లలో చదివాను సార్. టెన్త్ క్లాస్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఆ, నా టీచర్స్, పేరెంట్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆ, ఎన్ని డౌట్స్ వచ్చినా క్లారిఫై చేశారు. స్టడీ అవర్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి సాయంత్రం నైన్ థర్టీ వరకు స్టడీ అవర్స్ జరిగాయి. చాలా హెల్ప్ అయ్యాయి ఫైవ్ నైంటీ సిక్స్ రావడానికి. ఎమ్మెల్యే గారు ఇచ్చిన వన్ ల్యాక్ నాకు స్టడీస్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా చదువుకొని నా యాంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్. ఆ, పెద్దయ్యాక బాగా చదువుకొని ఐఏఎస్ అయ్యి మన ఊరికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
పేరు?
నా పేరు ఎస్కే జాన్. మాది యాక్చువల్లీ తుమ్మరగుండు, మాది ఇక్కడ కాదు. ప్రజెంట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ పిల్లల చదువు నిమిత్తం నేను మాస్టర్ షిఫ్ట్ అయ్యడం జరిగింది. ఫోర్ ఇయర్స్ నుంచి జెడ్పీ గర్ల్స్ నుంచి చదవడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ కానీ బ్రహ్మాండంగా చెప్పడం వల్ల ఇన్ని మార్కులు సాధించగలను హండ్రెడ్ పర్సెంట్.
ఎలా అనిపిస్తుంది సార్, స్టేట్ లోనే సెకండ్ ర్యాంక్ వచ్చింది మీ పాప?
చాలా చాలా హ్యాపీగా ఉంది. ముందుగా మేము ఎక్స్పెక్ట్ చేసాం హండ్రెడ్ పర్సెంట్ మా వస్తుందని నాకు నాకు అర్థమైంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆమె సాధించిన గోల్డ్ మెడల్స్ కానీ ప్రైజ్ కానీ దాన్ని బట్టి నేను గెస్ చేశాను హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ మన ఎమ్మెల్యే గారు వన్ ల్యాక్ క్యాష్ రూపంలో మనకి ఇచ్చారు. చాలా చాలా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. అతని నియోజకవర్గం రావడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అతని నియోజకవర్గం మేము ఉంటాం, మేము మా మేము మా పాపం ద్వారా సాధించడం అనేది చాలా సంతోషకరమైన వార్త. అది ఫర్దర్ స్టడీస్ కోసం ఏంటంటే ఇంకొంచెం ఏదన్నా మనకు ఆర్థికంగా సహాయం చేయగలిగితే ఎమ్మెల్యే గారి ఆ, నియోజకవర్గానికి ఒక మంచి పేరు తీసుకొస్తుందని చెప్పేసి మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. మొన్న అందరికీ ఒక పాప కాదు, ప్రతి నైన్త్ ప్లస్ వచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా క్యాష్ మనీ పార్టీలకు అతీతంగా ఆయన సపోర్ట్ చేయ సపోర్ట్ చేయడం అనేది చాలా మంచి విషయం. అది పల్నాటి పౌరుషాన్ని ఈ విధంగా మా పాప చూపిస్తున్నట్టు నాకు చాలా గర్వకారణం.
కత్తితో కాకుండా కలంతో చూపించిన
చిన్న పల్నాటి పౌరుషం ఏందో అది.
ఎలా ఉంది తల్లి? ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తేనే విద్య సరిగ్గా ఉండదు అని చెప్పేసి పుకారు చేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు స్టేట్లోనే సెకండ్ ర్యాంక్ వచ్చారు. మీ టీచర్స్ కానీ మీ ఆ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీ ఎంఈఓలు కానీ ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు?
మా క్లాస్ టీచర్స్, మీ మా సెక్షన్ అనే కాదు, మిగతా అన్ని సెక్షన్స్ కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు టీచర్స్. డౌట్స్ వచ్చినా కూడా వెంటనే క్లారిఫై చేస్తారు.
ఆ పల్నాడు పౌరుషం అంటే కత్తులతోనో కర్రలతోనో సమాధానం చెప్పారు. మొదటిసారిగా మీ పాప కలంతో సమాధానం చెప్పింది. ఎలా ఉంది?
అవన్నీ బీసీ కావాలి సార్. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద ఎమ్మెల్యే కావడం నుంచి కూడా ట్రెండ్ మారిపోయింది. ప్రతి పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. కత్తులతో కటాలది కాకుండా పెన్నుతో కూడా పల్నాటి పౌరుషాన్ని పాప చూపించింది. దానికి ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి.